హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఈరోజు వీడియోలో ఆంధ్ర పెళ్లి భోజనాల్లో వడ్డించే రుచికరమైన సాంబార్ను మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను చూపించబోయే సాంబార్ని మీరు ఒకసారి ట్రై చేశారంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ అదే సాంబార్ చేసుకుంటారండి. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయినా కానీ ట్రై చేసి చూడండి. ఏమాత్రం లేట్ చేయకుండా ఆహా ఏమి రుచి అనిపించే ఆంధ్ర స్టైల్ సాంబార్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. మరి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సాంబార్ని రెడీ చేసుకోవడానికి ఒక కుక్కర్లోనికి ఒక కప్పు కందిపప్పుని తీసుకోవాలండి. 2 నుంచి 3 సార్లు శుభ్రంగా పప్పును కడుక్కుని పప్పులో ఉండే నీళ్ళన్నీ కూడా వంచేసి ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పులు వాటర్ని ఇందులో పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ ఇందులో వేసుకుని పప్పును ఉడికించడం వల్ల పప్పు అనేది చాలా త్వరగా మెత్తగా ఉడికిపోతుందండి. కుక్కర్ పైన మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఒక పక్కన పప్పు ఉడుకుతుంది కదండి. తర్వాత మనం ఒక గిన్నె తీసుకుని అందులోనికి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకోవాలండి. పులుపు అనేది ఎక్కువ ఇష్టమైతే కొంచెం ఎక్కువ చింతపండుని తీసుకోండి. ఇప్పుడు చింతపండుని శుభ్రంగా కడిగేసుకుని బౌల్లో వేసుకుని ఒక కప్పు నీళ్లు పోసుకోవాలండి. చింతపండులో వాటర్ పోసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత చింతపండు అంతా కూడా చాలా మెత్తగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ చింతపండుని చేత్తో బాగా పిసుక్కుంటూ చింతపండు రసం తీసుకుందామండి. చింతపండులో ఉండే పిప్పు మొత్తం పారవేసి ఇలా చింతపండు రసాన్ని తీసుకుందాము. ఏ కప్పుతో అయితే చింతపండుని తీసుకున్నామో అదే కప్పులోనికి ఒక కప్పు చింతపండు రసాన్ని కూడా తీసుకోవాలండి. చింతపండు రసాన్ని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఒక కప్పు చింతపండు రసాన్ని తీసుకుని రెడీగా పక్కన పెట్టుకుందామండి. కుక్కరు 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీంట్లో ఉండే ఆవిరి మొత్తం బయటకు పోయిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దామండి. పప్పు అంతా కూడా చక్కగా మెత్తగా ఉడికింది. పప్పు గుత్తితో అంతా మ్యాష్ చేసుకోండి. మీరు పప్పుని ఎంత బాగా ఉడికించి మెత్తగా చేసుకుంటారో మీకు సాంబార్ కన్సిస్టెన్సీ అంత బాగా వస్తుందండి. పప్పుని ఇలా బాగా మెత్తగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే సాంబార్ ఉల్లిపాయలు వేసుకోవాలండి. నాకు ఇక్కడ చిన్న ఉల్లిపాయలు అయితే ఉన్నాయి, చిన్న ఉల్లిపాయలు వేస్తున్నానండి. చిన్న ఉల్లిపాయలు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర సాంబార్ ఆనియన్స్ లేకపోయినా ప్రాబ్లం లేదండి. మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని తీసుకుని సన్నగా పొడిగా కట్ చేసుకుని ఇందులో వేసుకుంటే సరిపోతుందండి. ఇందులోనే సన్నగా రౌండ్గా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలండి. ఒక 3-4 అంగుళాలు కట్ చేసుకున్న మునక్కాడని, తర్వాత ఒక ఇంచు వరకు కట్ చేసుకున్న ఒక 2 నుంచి 3 బెండకాయ ముక్కల్ని, తర్వాత వంకాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలండి. కొంచెం మీడియం సైజులో ఉండే ఆనపకాయ ముక్కల్ని కూడా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఆనపకాయ ముక్కలు వేస్తే సాంబార్కి చాలా మంచి టేస్ట్ని తీసుకొస్తుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోనే ఒక స్పూను ఉప్పుని వేసుకోవాలండి. రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. ఒక స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారాన్ని కొంచెం చూసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఒక కప్పు చింతపండు రసాన్ని మొత్తం వేసేసుకోవాలండి. చింతపండు రసాన్ని ఒక కప్పు వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు నీళ్లు పోసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఒక విజిల్ కన్నా ఎక్కువగా ఉడికించినట్టయితే కూరగాయలన్నీ కూడా చాలా మెత్తగా అయిపోతాయండి. మూత తీసి చూస్తున్నాను చూడండి, ఇక్కడ కూరగాయ ముక్కలన్నీ కూడా చాలా చక్కగా ఉడికిపోయినాయండి. ఇక్కడ మనం ముక్కలను పట్టుకుని చెక్ చేస్తున్నట్టయితే క్యారెట్ ముక్కలు కూడా చాలా చక్కగా ఉడికిపోయినాయి. అలాగే మునక్కాయ కూడా చక్కగా మెత్తగా అయితే అయిపోయిందండి. మునక్కాయ ఉడికినట్టయితే మనకి ఇక్కడ ఇందులో ఉండేవన్నీ కూడా ఉడికిపోయినట్టేనండి. నేను ఇక్కడ కొంచెం చిన్న సైజు కుక్కర్ని తీసుకున్నానండి. అందుకని నేను ఒక పెద్ద గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఇవన్నీ కూడా పోసుకుంటున్నానండి. మొత్తం అన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెడుతున్నానండి. స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్లు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. మనకి పెళ్ళిళ్ళలో కానీ హోటల్స్లో కానీ ఇలా కొంచెం బెల్లాన్ని ఖచ్చితంగా వేస్తారండి. సాంబార్లో ఇలా కొద్దిగా బెల్లాన్ని వేస్తే పులుపు కారం అన్నీ కూడా కరెక్ట్గా బ్యాలెన్స్ అవ్వడానికి బెల్లం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇందులోనికే ఒక 3 టేబుల్ స్పూన్లు సాంబార్ పౌడర్ని కూడా వేసుకోవాలి. సాంబార్ పౌడర్ మీకు నచ్చిన బ్రాండ్ అని వేసుకోండి. సాంబార్ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుని తర్వాత మనం ఇందులోకి ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 4 నుంచి 5 కప్పులు నీళ్లను పోసుకోవాలండి. సాంబార్ కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. కొంతమందికి సాంబార్ పలచగా ఉండడం అంటే ఇష్టం, ఇంకొంతమందికి అయితే చిక్కగా ఉండడం ఇష్టం అండి. మీకు ఎలా కావాలంటే అలా చూసుకుని ఇందులో వాటర్ పోసుకోండి, మరీ పలచగా చేసుకోకండి. నేను ఇక్కడ నీళ్ళని పోసిన తర్వాత ఇందులో కొద్దిగా ఆనపకాయ ముక్కలను వేస్తున్నానండి. చాలామంది ఆనపకాయ ముక్కల్ని చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సాంబార్ని ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సాంబార్ని బాగా మరిగించాలండి. సాంబార్ని మనం ఎంత బాగా మరిగిస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా సాంబార్ మరుగుతున్న టైంలోనే ఇప్పుడు మనం పక్కన పోపునైతే రెడీ చేసి పెట్టుకుందామండి. ఒక చిన్న కడాయి తీసుకుని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక పావు టేబుల్ స్పూను శనగపప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూను మినపప్పును వేసుకుని ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత కచ్చా పచ్చగా దంచుకున్న ఒక 8 ఎల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని తీసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అలాగే ఒక 5-6 ఎండుమిరపకాయలు, కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఆయిల్లో వేసుకుని దోరగా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మరుగుతున్న సాంబార్లో ఈ తాలింపుని వేసుకోవాలండి. చక్కగా ఈ సాంబార్లో తాలింపు వేసుకున్న తర్వాత 3 నుంచి 4 నిమిషాల పాటు సాంబార్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించాలి. ఎందుకంటే తాలింపు వేసిన తర్వాత సాంబార్ మరగపెట్టడం వల్ల తాలింపులో ఉండే ఫ్లేవర్ అంతా కూడా సాంబార్కి పట్టి సాంబార్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం సాంబార్లో తాలింపు వేసి గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఒక 2 నుంచి 3 నిమిషాలు మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే Andhra Style Sambar అయితే రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ చేసుకున్న సాంబార్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. ఈ సాంబార్ని మనం వేడివేడి అన్నంలోకి అలాగే ఇడ్లీలోకి వేసుకుని తింటే ఆహా ఏమి రుచి అని మీరే అంటారండి. అసలు సాంబార్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. అంత మంచిగా స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా అదిరిపోయిందండి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.